తూర్పు గోదావరి జిల్లా నల్లజర్లలో జల్లలో రైతన్న మీ కోసం కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వ్యవసాయ పరికరాలు యంత్రాలు డ్రీప్ సిస్టమ్ ఎగ్జిబిషన్ ని పరిశీలించారు ఈ సందర్భంగా డ్రీప్ ఇరిగేషన్ మరింత మెరుగ్గా రైతులకు ఉపయోగపడేలా టెక్నాలజీలో చేయాల్సిన మార్పులపై సూచనలు చేశారు నాకు కావాల్సింది ఇక్కడ పంప్ సెట్ పెడతాం అక్కడ పెట్టినప్పుడు దాన్ని కూడా ప్యానల్స్ పెట్టి సస్టైనబిలిటీ నెట్ జీరో ఏది వేస్ట్ కాదు ఏది బయట సెల్స్ ఓన్లీ మార్జినల్ గా మైక్రోన్యూట్రియన్స్ ఒకటి తప్ప చోట నీళ్ళు ఎక్కువైనందుకు కి డంబోసిస్ ఎయిర్ఫుల్ వస్తాయి దిస్ ఈస్ ద బెస్ట్ ఆల్టర్నేటివ్ ఏ టైం అయినా వన్ అవర్ అయితే వన్ అవర్ మేము రికమెండ్ చేస్తాం సార్ ఆటో ఆఫ్ అయిపోతున్నాం మీరు ఒక పని చేయండి అది కూడా ఆటో విల్ డెవలప్ ఆటో ఆటో డెవలప్ చేసి ఓవర్ ఎ పీరియడ్ ఆఫ్ టైం చెక్ చేసి మాస్టరైజ్ చేస్తారు ప్రోగ్రామింగ్ లో మాస్టరైజ్ చేస్తే ఈ ఒక గంటే దాని గంట అవసరం ఆటోమేటిక్ చేస్తారు డెఫిషియన్సీ గా ఉంటే దాన్ని ప్రోగ్రామ్ ఇంక్రీజ్ చేస్తారు ఇట్ విల్ బి ఆటోమేషన్ లో ఎన్ని పర్ఫెక్ట్ గా చేసి కొంతమంది మనుషులను ఇప్పుడు ఎట్లా మనం కన్సల్టెన్సీ పెట్టాం వాళ్ళందరికీ ట్రైన్ చేసి పర్ఫెక్షన్ తీసుకుంటే ఉండాలి ఇంకొకటి కూడా చేయొచ్చు మీరు మంత్లీ సెటిలైట్ ద్వారా డేటా ఇస్తున్నాం అందులో కూడా సాయిల్ మాహి వస్తే దానికి మీ ప్రోగ్రామ్ కి కరెక్ట్